అక్కకు కొంచెం Hospital తీసుకెళ్ళి
వాటర్ కూడా మింగడానికి రావట్లేదు. హెల్త్ బాగాలేదని కూడా ఇక Hospital తీసుకొని వచ్చిండు.
గప్చుప్ తిననీకనే మాకు 18 కిలోమీటర్ తీసుకొచ్చింది.
అట్లుంటది మనతో.
రెండు తింటా.
ఎన్ని?
రెండు.
సరిపోతాయా?
సరిపోతాయి.
రెండు పార్సల్ తీసుకో.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
టైం పాస్కి వస్తారా అని నేను అనుకుంటే నా పర్సు కాల్ చేయడానికి వచ్చారు వీళ్ళు.
ఇంకొకటి తిను. కారం అవుతుంది మళ్ళా.
అమ్మా ఊపి పెట్టు, నోరు కాలగలది. నీకేం కావాలి చెప్పు.
నాకేమొద్దు, మీరు తింటే నేను తిన్నట్టే. మీకు
గుండె రావాడిది, ఆ గుండె బతకాలి, 10 గుండెలు బతికేస్తుంది, ఆ 10 గుండెలు బతికే.
నెయ్యే 3 ప్లేట్లు కాయే. So welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే అక్కకు కొంచెం Hospital తీసుకెళ్తున్నా. ఎందు గురించి అంటే అక్క గొంతు ఉబ్బింది. సో గొంతు ఉబ్బింది అని చెప్పేసి Hospital తీసుకొస్తే వీళ్ళేమో ఉంటే టైం పాస్కి వస్తారా అని నేను అనుకుంటే నా పర్సు కాల్ చేయడానికి వచ్చారు వీళ్ళు. సో అక్క కాదు, ఇక వీళ్ళు ఎంటకున్నారు చూడు.
ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు.
తీసుకో, ఎవరెవరు చూపించారా? ఏం కావాలి చెప్పు, తీసుకో.
Panipuri కావాలి. Panipuri
ఏం కావాలి చెప్పు హారిక.
మాకైతే Panipuri కావాలి బై, కట్లెట్ Panipuri ఏమున్నా పర్లేదు, మేము తినేసాము. నీ జోబులో ఎన్ని పైసలు అది చెప్పు ఫస్ట్. ఇప్పుడు
నా జేబులో అయితే ఒక 500 ఉన్నాయి బాయ్.
500 అవుతాయా? సరే చాలు మాకైతే, ఎందుకంటే మేము
500 ఖతం చేసుకుని వద్దాం నాడు.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
చెప్పు ఇంకేమన్నా కావాలా?
చాలు.
నీకు అమ్ములు
నువ్వు పెట్టే 500కి ఇంకేమొస్తుంది?
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
500 సరిపోదు, నాకు ఒకదానికే సరిపోతుంది.
నువ్వు అనిపిస్తలేదు కాబట్టి నీకు క్యాన్సిల్. ఇగో
ఏడా ఫ్లాష్ వేసుకోమని కనిపిస్తుంది. ఏమో చీకట్లో కూడా కనిపిస్తలేదు. ఏమో మేకప్ లేకపోతే ఎట్లుంటుందో మీకు కూడా అర్థమైందా?
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
సో అందరికి అడగడం కాదు అక్క.
అక్క ఏం తింటావు అక్క ఇప్పుడు?
సరే చెప్పక్క, నీకేం కావాలి చెప్పు.
నాకేమొద్దు, మీరు తింటే నేను తిన్నట్టే. మీకు
గుండె రావాడిది, ఆ గుండె బతకాలి, 10 గుండెలు బతికేస్తుంది, ఆ 10 గుండెలు బతికేస్తుంది.
కాదు భయ్, 500 మడత జోబులో పెట్టుకొని ఇంటికి కొట్టేసి
నాకు వాటర్ కూడా మింగడానికి రావట్లేదు.
లేకపోతే తింటుండే అక్క.
మీరు తినరండి, ఓకేనా?
Thanks అక్క, మాకు బిల్లు పైన 500.
Thank you. ఏంటంటే అక్కనే ఒక 100 రూపీస్ గప్చుప్ అయితే తింటది, అందు గురించి ఆమె
Panipuri నాకు ఇష్టమే కానీ ఇప్పుడు నేను తినలేను.
ఫోన్ ఆన్ చేయి.
Panipuri నాకు ఇష్టమే కానీ నేను తినలేను.
అక్క తినకపోవడమే నాకు కావాలి. ఎందు గురించి అంటే అక్క అయితే 100 రూపీస్ తింటే Panipuri, అక్క గొంతు బాగాలేదని చెప్పేసి.
అక్క తినకపోతే అంటలేడు కానీ అక్క తినకపోతే మాకు పైసలు మిగులుతాయి అంటుండు.
సరే, అయ్యో, నేను అందరు తినాలని అంటున్నా. అక్క నేను
మారవా ఉత్తర కుమారా నువ్వుగా?
గప్చుపే తినక్క.
సరే, చాలా ప్రేమ ఉంది అక్క మీద, పో నడు తమ్ముడు నడు.
ఇగో అది కాదు, అక్కకి గొంతు బాగాలేదు కాబట్టి తింటది, లేకపోతే ఇడిచేదే కాదు ఏమనగా నడువుండి అంటుండే. సో సంపుతుండే ఒక 10 ప్లేట్లు అయితే.
మీరు సిగ్గుపడకండి.
సో ఏ Sonam
Sonam Babbu రాలే కదా, ఎట్లా ఫీల్ అవుతుంది నీకు?
బోర్ కొడుతుంది చాలా.
అయ్యో మళ్ళీ నీళ్ళు పట్టుకోమాలా?
బోర్ కొడుతుంది.
ఇగో ఏమేమైంది పడుకుంది?
ఏమేమైంది మీకు? గప్చుప్ పోవాలంటే మీకు.
అరే పోతున్నాం కదా, జర ఆగా వారిక.
నేను అత్త అయ్యాను, బొంగు మూత పెట్టుకున్నాను. ఐస్ క్రీమ్ కావాలి.
అమ్ములు నీకు
అంటారు, లెక్క పెట్టుకుంటున్నావు కూర్చొని.
ఏంది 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 ఏంది?
తినిపిస్తా తినిపిస్తా అంటున్నావు.
పోయినాక ఆ టీ షర్ట్ అన్న.
నేను రేపు కమెంట్ లో పెడుతున్నా, ఎప్పుడే పెడుతున్నా కమెంట్ లో. గాయ్స్ Kattappa టీ షర్ట్ వేసుకున్నా ప్రియాంక అబ్బాయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వేసుకున్నా.
నాయి వాడుతుంది. హారిక ఏం కావాలి హారిక చెప్పు.
Kattappa టీ షర్ట్ వేసుకున్న బెన వాళ్ళ గర్ల్ ఫ్రెండ్.
సో ఫైనల్ గా అయితే మేమైతే ఇగో అక్కకి Hospital తీపించుకొని అయితే మేమైతే గప్చుపులు తినడానికి వెళ్తున్నాం.
సో గాయ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like, share, subscribe to Kirrak Kattappa channel.
So guys, please share, like, share and subscribe to Kirrak Kattappa YouTube channel. Okay, bye. Kattappa చాలా మంచి తమ్ముడు అనమాట నాకు. నిజంగా చాలా అంటే చాలా హెల్ప్ చేస్తాడు నాకు.
ఇప్పుడు గప్చుప్ తినిపి నువ్వు చేసుకోబోతున్నావు.
ఏ అక్క గొంతు బాగాలేదు అందుకే.
హెల్త్ బాగాలే అన్నాను కూడా ఇక Hospital తీసుకొని వచ్చిండు.
ఎన్ని కిలోమీటర్స్ అక్క?
మీకు ఆయన మంచితనం, నేనంటే ఎంత ఇష్టం ఆయన.
వీళ్ళు అంత దూరం తీసుకొచ్చారు, నీకు జ్వరం వచ్చిందని బాధ లేదక్క, వాళ్ళకి తినదానిపైనే ఉన్నది చూడు, వాళ్ళకి తినదానిపైనే ఉన్నది. ఇగో ఈమె అయితే ఫోన్ వద్దు బబ్బుగంతో చాటింగ్ చేసుడు మీనే ఉంది అప్పటి నుంచి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
చాటింగ్
ఆ బాబా, చూపి, చూపి, చూపి.
మొత్తం చదువుతున్నాను ఇప్పుడు, ఆగు ఒక నిమిషం ఆగు.
Babbu వాళ్ళ ఫ్రెండ్ Babbu తో వచ్చి Babbu వాళ్ళ ఫ్రెండ్ తో
చూస్తురుగా.
Babbu వాళ్ళ ఫ్రెండ్స్ నువ్వు.
సరే ఓకే గాయస్, మేమైతే గప్చుప్ తినడానికి వెళ్తున్నాం. రైట్. సో అక్కకైతే Hospital తీసుకొచ్చినాము, అక్క గొంతు అయితే వాసింది. సో ఇదిగో డాక్టర్ సాబు ఈ సిండిపెంటల ఒక 20 కిలోమీటర్ దూరం వచ్చినాం హారిక అక్కకి Hospital వచ్చింది. సంపుతూనే ఉంది, వచ్చి నుంచి తింటుర్రు, ఈడ నెత్తి ఖరాబ్ చేస్తుర్రు. ఏంటంటే Panipuri కావాలంట, Panipuri రావాలి అంటే మా కాటేజ్ నుంచి 18 కిలోమీటర్స్ తీసుకొచ్చి చూడు వీళ్ళు తిన్నీకి ఇట్లుంది వీళ్ళతో తిన్నీకి. ఇగో సంపుతాను వచ్చి నుంచి, ఇది కరెక్టేనా?
బాయ్ కావాలంటే ఎప్పుడు ఇస్తాను మాటలు ఏకు.
అబ్బా ఎంత హుషారున్నారు చూడు. సరే బిల్లు అందరి బిల్లు నువ్వే కట్టు.
చూడు. సో ఎట్లుంది అమ్మ తల్లి ప్రియాంక గారు?
తినను కూడా తినలే Kattappa.
అందుకని
ఇప్పుడే గప్చుప్ నీ దాంట్లో తినలేదా? నిజం చెప్పు.
తిన్నది నాకు
అయ్యో సగం తినేసింది, మళ్ళీ ఇక్కడ తింటూనే ఉంది. ఎంతవరకు కరెక్ట్ అమ్మ తల్లి?
అమ్మ ప్రియాంకమ్మ
ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
బోలో.
తీసుకొచ్చిన వాళ్ళని తినాలని కూడా కాదు కదా, అంత పద్ధతి లేదు ఈమెకైతే.
చూడండి గైస్, తినిపిస్తుండేమో కానీ వీడియో తీసి పెడుతుండే చూడాలి, నాకు బాధ అనిపిస్తుంది.
మీరు నాకు ఎంతగానో సతాయించారు, అందు గురించి చూడండి Panipuri మొత్తం తీసుకొని వచ్చిన.
మేము సతాయించకపోతే ఇంకెవరు సతాయిస్తారు?
అమ్ములు బాగుందా? అమ్ములు బాగుందా? ఇక మీకు ఉసుకు దాలో ఉసుకు బి దాలో ఎవరు? ఇక అరే ఎట్లుంది?
ఏదో పెరుగు చెప్పిన
మంచిగా చెప్పరా నోరుతోని. సంపు, నువ్వు సంపుతూనే ఉండు. నీకేం కావాలి?
చాట్
చాటా చాటా చాటా.
చాట్ ఇదే చాట్
ఎన్ని కిలోమీటర్లు తీసుకొచ్చినావు గప్చుప్ తిన్నీకే? ఇగో మెయిన్ ఏంటంటే ఈమె గప్చుప్ తిననీకనే మాకు 18 కిలోమీటర్లు తీసుకొచ్చింది.
అట్లుంటది మనతోని.
నా చెప్పు.
ఆకలి అవుతుంది, ఊరికి అన్నం అన్నం తిని బోర్ కొడుతుంది, ఏదైనా స్పెషల్ తినాలి కదా.
అందు గురించి కట్లెట్ తినడానికి ఈడికి వచ్చినాం.
ఏమి అందరికి నచ్చలేదా ఇక్కడికి వచ్చినందుకు?
ఏ ఎందుకు నచ్చుతలే?
తింటలేదా?
మంచిలేదు. మా అంతమ్మ ఫోన్లో మాట్లాడతాయి మా.
Kattappa తీసుకో తీసుకో, నా కడుపు నొప్పి వచ్చేలాగా ఉంది.
ఏంది
అరే చూడండి గైస్, మళ్ళీ ఎందుకు లేనిపోని నా కడుపులో దిష్టి పెట్టేస్తారు ఇట్లా.
అమ్మో ఏమో చేసిన దానికని మా పెట్టే నోరుతో పెట్టే చేయి పెడితేనే టేస్ట్ వచ్చేసింది. ఖాళీ
నేను రెండు తింటా.
ఎన్ని సరిపోతాయా?
రెండు సరిపోతాయి.
రెండు పార్సల్ తీసుకో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చూసిరా, 4 పూరీలు తింటుందంట.
4 పూరీలు కాదు, ఇది కొంచెం సగం ఉంది, దీని తర్వాత ఇంకో తింటా అంటున్నా.
ఒకటి ప్లేట్ ఉంటుంది, సగం ఎందుకుంటే ఇంకా అన్ని కల్పిస్తుంది. చూడు కట్లీస్ గరం గరం కట్లీస్ తింటురు.
అయ్యా
అమ్ములు ఎవరు ఇంకా వేసుకుంటావా బేటా?
వద్దు
అని కొద్ది అయితే అందులో పెట్టు బేటా. అమ్ములు తింటా అంటే అందులో పెట్టు. సో అక్క అయితే అసలు ఏం తినది. సో ఈమె ఆరి ఏ పెరుగు బాద్మే లాస్ట్ చేసుకో
పెరుగుదాలా అంటే
Kattappa గుండు మెరుస్తుంది గాయ్స్.
ఈమెకి నా పైన ఎంత ప్రేమ ఉంది ఇప్పుడు మీకు తెలుస్తుంది చూడండి.
అన్న
టచ్ అయ్యి వచ్చినట్టు లాక్ నాకు లాక్ తెలుసా?
ఏమన్నా
తీసే తీసే మంచి మంచి
నాకేం లాక్ తెలుసు, ఇట్లా టచ్ అయి ఉన్నట్లుంది. చూసిరుగా Babbu గారు మెసేజ్ చేసిన ఫోన్ నాకు ఇచ్చింది, అందు గురించే ఎందుకు తీసినావు అంటుంది. ఇట్లా చేయొద్దు, తిన్నికి వచ్చినావు తినమ్మా తల్లి.
తినిపించేది ఒకటి, పేరు పాడేది ఒకటా?
ఇట్లా తినిపిస్తే కూడా ముట్టుకుంటేనే ఇట్లా ఇట్లా అవుతుంది చూడు.
అది కావాలని పట్టుకొని వస్తే కాలుతుంది.
ఇంతవరకు ఇక ఆమె అయితే ఆమెకు వచ్చిన ఫోన్లు ఎవరికి రాదు ప్రపంచంలో. ఫోనే ఎప్పటి ఫోనే మాట్లాడుతుంది. ఎవరు బెన్నర్ ఫోన్ చేసిండా ఏంది?
అవు తినమని కూడా అంటలే బాయ్, తినేసాను.
అవును
ఓకే చూడు ఎవరు ఫోన్ చేసిరు
ఫోన్ ఫోన్ కరే. ఏ సిగ్గా
చెప్పు.
ఎవరు చేయలే.
సిగ్గా
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
భాయ్,
కాలుతుంది. మీకు తినిపించాలా?
అది కాదు
Babbu కు తినిపిస్తాను,
నువ్వు కెమెరాలో పెట్టు.
నీకు ఎందుకు అంత? నాకు ఎవరైనా కాల్ చేయని నీకెందుకు?
Babbu కు తినిపిస్తా కెమెరాలో. ఇంకో Babbu తిను.
అంతగానో ఫోన్ మాట్లాడు.
ఉన్న Babbu పెడతాడు కదా, ఇంకా వేరే Babbu పెడుతుంది.
ఇగో Babbu కలవడానికి నేను రీజన్ అని అన్నిట్లో చెప్పింది కానీ నాకు పెడతలే, కానీ Babbu కానీ ఫోన్లో పెడుతుంది, మళ్ళీ పక్కకు తీసి పెట్టు. ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
ఇంకొకటి తిను, కారం అవుతుంది మళ్ళా.
అమ్మా ఊపి పెట్టు, నోరు కాలగలది.
నేననే.
ఇప్పుడు చెప్పు.
మెల్లగా తిను Kattappa.
Babbu తిను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఈ అన్నప్పుడల్లా బాధ అవుతుంది భయ్, నాకు బాధ అవుతుంది తీస్తున్నందుకు.
అరే Sonam చూసి నాకు బాధ అనిపిస్తుంది.
డ్యామ్ లో దుంకమంటే చెప్పు మళ్ళా.
Babbu తిను తిను అని కూడా కెమెరాకి పెడుతుంది.
నువ్వు బ్యానర్ తీను అనాల.
అవన్నీ చెప్పమా, అవన్నీ చేయం.
నాకు Babbu అంటే ఇష్టం కాబట్టి నేను చేసా.
చంపుతాడు కదా.
ఒకటే గుద్దు కింద పడతాము, ఒకటే గుద్దు కింద.
సంగతి వస్తుందా అది వస్తుందా అన్నావు?
Babbu నన్ను కొట్టాడు, తిట్టాడు, నన్ను మంచిగా చూసుకుంటాడు.
ఎప్పుడన్నా అది
అమ్మో అందుకే
అమ్మా
ప్రేమ కాదు, అది ప్రేమ కాదు.
ఏడ్చినావా? అందుకే ఏడ్చింది ఈరోజు.
ఏ ప్లాన్ చేసిన అని చెప్పిండు.
ఏడ్చినావుగా.
పొద్దున్న జోక్ అన్నాలే అని అన్నాడు పొద్దున్న.
ప్లేట్ ఇక్కడ పెట్టి చూసాక ప్లేట్ మాయం చేసిండు. ఇగో మనోడు చూడు, ఇగో మనోడు చూడు, ఇగో ప్లేట్
ఇదో Babbu పెరుగు, Babbu పెరుగు, Babbu పెరుగు.
ఏ నువ్వు జరుగు. Babbu పెరుగు, Babbu పెరుగు,
ప్లేట్ Babbu పెరుగు, బబ్బుని జేబులు వేసుకోవచ్చుకో. ఈ అరే ఏంద్రా ఆయన ఏం చేసినావు ఆమెకు?
పెరుగు పెట్టు లోపల.
నాకు కూడా తేడానే కొడుతుంది.
ఏ మాట తెరిస్తే బాబు, మాట తింటే Babbu, అన్నం తింటే Babbu.
నేను గట్లా మాట్లాడలే Kattappa.
ఏమి
Babbu నన్ను మంచిగా చూస్తున్నాడు, చాలా చాలా మంచోడు Babbu.
నువ్వు అంటున్నావు కానీ కెమెరా అవుట్ కెమెరా
మా Babbu మస్తు మంచోడు.
మా బెన్నర్ కూడా మంచోడే.
మంచోడు కానీ అని చెప్పలే. నువ్వు కలిపి కలిపి కెమెరా కెడుతున్నావు, నువ్వు వానికి కెడుతున్నావు. తినే తింటుంది మళ్ళీ Babbu ఫోన్ తిను, Babbu పెరుగు తిను.
రేపు రేపు ఏ Babbu నువ్వు తినకు, నేను తిన్నా కదా నీ కడుపు నిండిపోతుంది అంటదా ఆమె డైరెక్ట్.
ఇక్కడ నువ్వు తింటుంటా Babbu కానీ కడుపు నిండుతుందా?
అవును, ఫోన్ చేసి అడగాల.
వాడేమో ఇంకా ఇందాక చార్మినార్కి అమ్మాయి ఎవరో సంథింగ్ అని పోతుందని చెప్పిండు.
కానీ నేను ఏదైనా చెప్తే వింటాడు మా Babbu, ఆపేశాడు.
మా బెన్నర్ కూడా వింటాడు కానీ కనిపించం మేము.
ఫ్రీ ఫైర్ ఆడదంటే మా Babbu ఫ్రీ ఫైర్ ఆడొద్దంటే ఆపేసిండు. ఇన్స్టాగ్రామ్ లో ఆడవాళ్ళతో మాట్లాడదంటే ఆపేసిండు.
అబ్బా ఫ్రీ ఫైర్ రాడు, నిన్ను వదులుకోమా.
నిజం. నేను చెప్పిన ఆయన
నేను
ఇగో ఇగో
2 టైమ్స్,
వదిలేయమంటే కూడా వదిలేసాడు ఆయన 2 నిమిషాలు.
ఇగో
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
గురించి మేమిద్దరం అని నేను చెప్తున్నా.
ఈరోజు 2 టైమ్స్ చెప్పిన, డిలీట్ చేసిండు.
ఆగు
మళ్ళీ నేనే చెప్పిన, నేను లేనప్పుడు నీకు బోర్ కొడుతుంది కదా ఆడుకో అని చెప్పిన, అందుకే డౌన్లోడ్ చేసి. కావాలంటే మేము అడిగి పోయినాక నీకు వీడియో తీసి పంపిస్తాను.
ఇగో Babbu గారు ఫ్రీ ఫైర్ మేము ఆడినా మాకు తెలుసు.
డైలాగ్
కావాలంటే ఈమెను వదిలేసాడు కానీ ఫ్రీ ఫైర్ అయితే అస్సలు వదలడు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మంచిది.
అవునా? ఫోన్ చేప్పుడు అడుగుదామా?
ఇప్పుడే నువ్వు ఫోన్ చేసి చేయాలి. నేను ఫ్రీ ఫైర్ ఆడేది నీకు స్క్రీన్ షాట్ పెట్టి పంపాను. మేము ఆడేది
నేను ఆపేయమన్నప్పుడు 2 సార్లు ఆపేసిండు, డిలీట్ చేసిండు. నా ముంగనే డిలీట్ చేసిండు.
మళ్ళా
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నేను చెప్పిన, నువ్వు నేనే చెప్పిన ఆడుకో అని.
ఎప్పుడైనా డిలీట్ చేస్తే ఒకసారి ఉంటుంది కదా, రెండు సార్లు ఎట్లుంటుంది మీరు ఆలోచించుది.
బాబాయ్ జర చార్జీ బాయ్.
అదే ఫస్ట్ డిలీట్ చేసిండు, మళ్ళీ తర్వాత
అంటే చెప్పినప్పుడు డిలీట్ మళ్ళీ
గట్లనే గట్లనే Kattappa రైట్ చెప్తున్నా.
కాదు.
నువ్వు జరుగు జరుగు.
ఇగో హాస్టల్ పోయేటప్పుడు, హాస్టల్ పోయినాక బోర్ కొడుతుంది ఆయనకి, మాట్లాడడానికి ఎవరు ఉండరని.
Sonam నువ్వు తింటున్నావు కాలేదా ఈరోజు?
నేను హాస్టల్ పోయాక, ఇలా హాస్టల్ నుంచి వచ్చినప్పుడు ఆపేయమంట, ఆపేశాడు. పోయకన్నా ముందు ఆడుకో అంట, నేను వెళ్ళిపోతే బోర్ కొడుతుంది అంటాడు.
సరే అమ్మా.
మదర్ ప్రామ్ నేను జోక్ తప్ప రియల్ గా సీరియస్ ఒక్కసారి కూడా తిట్టాను బబ్బుని.
ఇగో బబ్బా రే, నువ్వు ఉన్నప్పుడు ఒక తీరు, నువ్వు లేనప్పుడు ఒక తీరు తిడుతుంది.
డబుల్ గేమ్ ఆడుతుంది. నేను అట్లా ఎప్పుడు బెన్నీని వెనకాల తిట్టలే, నువ్వు తిడుతున్నావు.
ఇక్కడ బన్నీ గురించి ఎవరు అడుగుతలే, Babbu గారి గురించి.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ప్రామిస్ చెప్తున్నా, నేను బబ్బుని జోక్ గా తప్ప సీరియస్ ఎప్పుడు తిట్టలే.
అందరు ఎంతగానో కలిసి దొరికింది ఇందాక.
నేను జోక్ కూడా తిట్టా.
నేను తిట్టలే.
మళ్ళీ అంత తిట్టినా అంత తినబుద్ధి అవుతుంది. మళ్ళీ Babbu చెంచా, Babbu పెరుగు,
గాయస్ Kattappa అయితే చాలా మంచోడు.
అనిల్ అయితే ఏం
అండ్ Kattappa ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సబ్స్క్రైబర్స్ ఎంత మంది ఉన్నారు?
సో చెప్పనిస్తలే చూడు, మీద నింపుతుండు, కింద వదిలేస్తుండు. మొత్తం అన్ని అదే పని మీద ఉన్నాడు వచ్చిన నుంచి అయితే. సో బర్ఫుల్ ఫుడ్ అయితే తింటుండు, జర తయారైండు. 2 రోజులకు, 2 రోజులకు తయారైపోయిండు మొత్తానికి చూసిరుగా. సో ఏమైతే ఇగో రెండో మూడో ప్లేట్ ఇది వస్తుందా? ఏమైతే మూడో ప్లేట్. సో చూస్తున్నారు.
మేరే పాస్ నహీ హై.
నెయ్యే మూడు ప్లేట్ కాయే.
ఏ एक ही प्लेट खाए मैं, एक ही प्लेट खाए.
మూడు ఎన్ని ప్లేట్లు తిన్నది?
నా సంబంధంలో పైసలు కట్టేది నేను కాదు.
సంబంధాలు నీకెందుకు?
చూడు, తిన్నంతసేపు తిన్నారు, బిల్లు కట్టుండ అంటే సంబంధం లేదంటారు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నేను ఒకటే ప్లేట్ తిన్నా. నేను ఇదిగో నా కడుపు చాలా చిన్నది.
మూడు ప్లేట్లు తిని పైసలు ఎంత కదా?
ఇదిగో ఇదిగో ఈ షాప్ మొత్తం ఇచ్చిన తినేసాడు.
ఇస్కు పకడో, పైసా नहीं दिए तो
బాసనలు పంపించుకో.
బాసన
స్వీట్ హే. ఎందుకు తిన్నావు? పైసలు ఇస్తా. ఇదో ఇలా బుకరోలు, పెద్ద బుకరోలు నన్ను అంటారు. కాలుతుందా అయ్యా? సమ్మగుందా?
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో గైస్ Kattappa ని కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకానిక్.
షేర్ చేయండి,
నిద్రపోయారు ఎట్లా Sonam అయితే డక్కు అని పడేసి చూస్తా ఎట్లుంటది.
సో గాయస్ Sonam అయితే భయపడిపోయింది. ఆడికైతే ఇప్పుడు లేచింది.
ఏమైంది? ఎట్లా గట్ల ఎందుకు భయపడ్డావు?
ఫుల్ గుమ్మన స్లీప్ లో.